Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే నా ప్రాణం పంతొమ్మిదో భాగాన్ని వినేద్దాం. వర్ష భూమి కోసం ట్రై చేస్తూ ఉంటుంది. తన ఫేస్బుక్ ప్రొఫైల్ ఐడి తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా తన ప్రొఫైల్ ఓపెన్ చేసి మెసేజ్ చేస్తుంది. భూమి ఒక గంట తర్వాత తన మెసేజ్ చూస్తుంది. హాయ్, మీరెవరు అని మెసేజ్ సెండ్ చేస్తుంది. హలో భూమి, నేను మిహిరా ఫ్రెండ్ని, అర్జెంటుగా మీతో మాట్లాడాలి అని తన నెంబర్ సెండ్ చేస్తుంది. వెంటనే భూమి వర్షకి కాల్ చేస్తుంది. హలో భూమి అంటుంది Varsha. Hi, thanks for the message. నేనే మిహిర కోసం ట్రై చేస్తున్నాను. మిహిర ఉందా? తనతో కొంచెం మాట్లాడాలి. అవునా, ఏ విషయం? అర్జున్ గురించి మాట్లాడాలి, కొంచెం తనకు ఫోన్ ఇస్తారా అన్నది భూమి. వర్ష ఆశ్చర్యంగా, అర్జున్ విషయమా? తన గురించి మిహిరతో మిహిరతో ఎందుకు మాట్లాడడం? భూమి నిట్టూరుస్తూ, అర్జున్ మిహిరను ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అంటే మిహిర చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది. వర్ష కొంచెం షాక్ షాక్ అయి ఆశ్చర్యంగా, అంటే భూమికి అర్జున్ గురించి తెలుసా? అంటే అర్జున్ చెప్పింది అబద్ధమా? వర్ష ఏమీ మాట్లాడకపోయేసరికి హలో హలో ఉన్నారా అంటుంది. హా ఉన్నాను, మీరు ఇప్పుడు ఎక్కడున్నారు అని అడుగుతుంది వర్ష. నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాను, నేను రేపు అక్కడికి వస్తున్నాను, మిమ్మల్ని ఒకసారి కలవాలి, మాట్లాడాలి, ఇది చాలా అర్జెంట్ అని కంగారుగా అంటుంది వర్ష. భూమి సరే అంటుంది. వర్ష కాల్ కట్ చేశాక ఏమైంది అని అడుగుతాడు ప్రద్యు. వర్ష జరిగింది చెబుతుంది. ప్రద్యుకి చాలా టెన్షన్గా ఉంటుంది. దేవుడా, నా బంగారాన్ని నేను వచ్చే వరకు జాగ్రత్తగా కాపాడు స్వామి, ప్లీజ్, నేను ఎప్పుడు ఏమీ నిన్ను అడగలేదు, నా ఒక్క కోరిక మన్నించు స్వామి అని మనసులోనే దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాడు. తనకి తెలియకుండానే తన కళ్ళల్లో నుంచి నీరు కారుతూ ఉంటుంది. ప్రద్యు ప్లీజ్ వెళ్ళు, నీకేమీ కాకూడదు, నాకు ఏమైనా పర్లేదు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని మిహిరా అంటూ ఉండగా ఒక్కసారిగా ప్రద్యు తల మీద ఎవరో బలంగా కొట్టడంతో ప్రద్యు తల పట్టుకొని కింద పడిపోతాడు. తల తన తల నుండి రక్తం కారిపోతూ ఉంటుంది. మిహిరా ప్రద్యుని అలా అచేతన పరిస్థితిలో చూసి ప్రద్యు అని గట్టిగా అరిచి లేస్తుంది. ఒక్క నిమిషం మిహిరకి ఏమీ అర్థం కాదు. తలలో ఎవరో సూదులు పెట్టి పొడుస్తున్నట్టుగా అనిపించి తల పట్టుకుంటుంది. తలకి ఏదో కట్టుకట్టి ఉండడం గమనించి చుట్టూ చూస్తుంది. తను ఎక్కడుందో అర్థం కాదు. చివరిసారిగా ఏం జరిగిందో గుర్తు తెచ్చుకోవాలని ప్రయత్నిస్తుంది. ఎవరో తనను బలంగా తల మీద కొట్టింది మాత్రం గుర్తుకొస్తుంది. ఆ తర్వాత లీలగా ఎవరో తనను ఎక్కడికో తీసుకువెళ్తున్నట్టు మాత్రం తెలుస్తుంది. మీరా ఏడుస్తూ నన్ను ఎవరైనా కిడ్నాప్ చేశారా, నేను అసలు ఎక్కడున్నాను అని బాధపడుతూ రూమ్ డోర్ దాకా వెళుతుంది. బయట నుండి కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. రే మిహిరా లేచింది, లేచిందో లేదో వెళ్ళి చూడు అని వినిపిస్తుంది. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది అని అనుకుంటూ ఉండగా అది రామ్ వాయిస్ అని మిహిరకి అర్థమవుతుంది. హా చూస్తాన్రా అని మళ్ళీ ఇంకో వాయిస్ వినిపించిన వెంటనే అది ఎవరో గ్రహించిన వెంటనే బాధతో కోపంతో తన మొహం ఎర్రబడుతుంది. ఇంతలో తలుపు చప్పుడు అవడంతో మళ్ళీ వచ్చి మంచం మీద పడుకొని స్పృహలో లేనట్టు నటిస్తుంది. అర్జున్ లోపలికొచ్చి మిహిరని చూసి తన పక్కన కూర్చుంటాడు. మిహిర చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, బంగారం ఇంకా ఎన్ని డేస్ ఇలా పడుకుని ఉంటావు? నువ్వు త్వరగా కోలుకుంటే మన పెళ్ళి అంతా త్వరగా అవుతుంది. ఒకసారి మన పెళ్ళి అయిందంటే ఇక మనల్ని ఎవరూ విడదీయలేరు. నీతో ఎన్నో విషయాలు చెప్పాలి తెలుసా?
అసలు మనం ఇండియా ఎలా వచ్చామో తెలుసా? నిన్ను తీసుకురావడానికి నేను ఎంత కష్టపడ్డానో తెలుసా? నువ్వంటే నాకు ప్రాణం బంగారం, నీకోసం ఏమైనా చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను, బాగా రెస్ట్ తీసుకో అని అంటూ తన నుదుటిన ముద్దు పెట్టి అక్కడి నుండి లేచి వెళ్ళిపోతాడు అర్జున్. మిహిరా ఒక ఐదు నిమిషాలు కళ్ళు తెరిచి లేచి కూర్చుంటుంది. అంటే ఇదంతా అర్జున్ చేశాడన్నమాట. వర్ష నన్ను హెచ్చరిస్తూనే ఉంది, కానీ నేనే పిచ్చిదానిలా పట్టించుకోలేదు. నన్ను ఇండియా దాకా తీసుకుని వచ్చావంటే నువ్వు ఎంతకు దిగజారి ఉంటావురా, ఎందుకురా ఇలా చేస్తావు అని బాధపడుతూ ఉంటుంది. ప్రద్యు ఎక్కడున్నాడు, త్వరగా రారా, నాకు చాలా భయంగా ఉంది, ఇప్పుడు వీడు ఏం చేస్తాడో ఏంటో అని అనుకుంటూ ఆ రూమ్లో ఫోన్ లాంటిది ఏమన్నా ఉంటుందేమో అని ట్రై చేస్తుంది. కానీ అక్కడ ఏమీ లేకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఏడుస్తూ నీరసం వల్ల తనకు తెలియకుండా నిద్రలోకి జారిపోతుంది. ఆ నెక్స్ట్ డే ప్రద్యు, వర్ష, రఘు ముగ్గురు ఇండియాలో ల్యాండ్ అవుతారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం ప్రద్యు, మిహిరా వాళ్ళ పేరెంట్స్కి ఈ విషయం తెలిసిందంటే చాలా గొడవలు అవుతాయి, భయపడిపోతారు అని భయంగా అంటుంది వర్ష. అవునరా నిజమే, ఏం చేద్దాం ఇప్పుడు, ఇక్కడ ఏదైనా హోటల్లో స్టే చేసి ముందు భూమిని కలుద్దాం అని అంటాడు ప్రద్యు. అనుకున్నట్టే ముగ్గురు అక్కడే హోటల్లో రూమ్స్ తీసుకొని భూమికి కాల్ చేస్తారు. భూమికి తాము ఉంటున్న హోటల్ పేరు చెప్పి రమ్మంటారు. కొంచెంసేపటికి భూమి అక్కడికి వస్తుంది. భూమి వర్షాన్ని చూసి వర్ష అని అడుగుతుంది. ఎస్, లోపలికి రండి అని అంటుంది. భూమి లోపలికి వచ్చి ప్రద్యు రఘుల వైపు ఎవరు అన్నట్టుగా చూస్తుంది. తను ప్రద్యుమన్, మిహిరా లవర్ అండ్ తన ఫ్రెండ్ అని పరిచయం చేస్తుంది. ప్రద్యు మిహిరా లవర్ అని చెప్పగానే కొంచెం షాక్ అవుతుంది. మిహిరకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని అడుగుతుంది భూమి. అవును, మీరు నిన్న ఫోన్లో ఏదో చెబుతూ ఉన్నారు, ఏంటది అన్నది వర్ష. అర్జున్ గురించిన విషయం మిహిరా చెప్పాలి అనుకున్నాను, తను ఎక్కడా అని అడుగుతుంది. ప్రద్యు ఆవేశంగా, ఇంకెక్కడ మిహిరా, ఆ అర్జున్ గాడు తనని ఎప్పుడో కిడ్నాప్ చేశాడు అని చెబుతాడు. ఆ మాటకి భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వాట్, కిడ్నాప్నా అంటుంది భూమి. అవును నిజం అని జరిగింది మొత్తం తనకు చెబుతుంది వర్ష. భూమి జరిగింది విని ఒక్కసారిగా చైర్లో కూర్చుండిపోతుంది. భూమి తల పట్టుకుని అర్జున్ ఎంతగా తెగిస్తాడని అస్సలు అనుకోలేదు. అసలు మీ మధ్య ఏం జరిగింది, సడన్గా అర్జున్ నిన్ను వదిలేయడానికి కారణం ఏంటి అని అడుగుతుంది వర్ష. మీ కాలేజ్ అయ్యాక అర్జున్ తన కెరియర్ బిల్డప్ చేసుకోవడంలో నేను నా జాబ్లో బిజీ అయ్యాం. ఎంత బిజీగా ఉన్నా అర్జున్ నన్ను కలిసేవాడు. మొదట్లో చాలా ప్రేమగా ఉండేవాడు, కానీ మధ్యలో ఏమైందో చాలా చిరాగ్గా ఉండేవాడు. తన వర్క్ లోడ్ వల్ల అలా ఉంటున్నాడేమో అనుకున్నా, కానీ మేము ఎప్పుడు మీట్ అయినా మా మధ్య మిహిరా ప్రస్తావన తీసుకొచ్చేవాడు. నాకు ఎందుకో అర్థమయ్యేదే కాదు. ఫ్రెండ్స్ కదా, తను యూఎస్ వెళ్ళిపోయింది కదా, మిస్ అవుతున్నాడు అనుకున్నా. కానీ రాను రాను మూడీగా ఉండడం, నన్ను మిహిరాతో పోల్చడం లాంటివి చేసేవాడు. అది నాకు నచ్చలేదు. ఎందుకు ఎప్పుడు తనతో పోలుస్తున్నావు, ఎవరి ఐడెంటిటీ వాళ్ళది, నేను వేరు తన వేరు, అయినా నువ్వు నన్ను ప్రేమించావా లేక తననా అని అడిగాను. అప్పుడు ఏమనుకున్నాడు, తన మనసులో ఏముందో నాకు అర్థం కాలేదు. తను మాత్రం అవును నేను తననే లవ్ చేస్తున్నాను అని చెప్పాడు. జోక్ చేయకు అర్జున్, ఇది లైఫ్ మ్యాటర్, నువ్వు ఇలా బిహేవ్ చేస్తే చాలా కష్టం అని చెప్పాను. కానీ దానికి తను అవును I love her, నేను నిన్ను ప్రేమించానని అనుకున్నాను అంతే, కానీ నిన్ను ప్రేమించలేదు, ఇది కేవలం అట్రాక్షన్ మాత్రమే అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నేను చాలాసార్లు తనను కలిసి మాట్లాడాలని ట్రై చేశాను, కానీ తను మాత్రం నన్ను అవాయిడ్ చేశాడు. తర్వాత తెలిసింది అతను అమెరికా వెళ్ళాడని. అతని ఫ్రెండ్ని అతని నెంబర్ ఇవ్వమని ఒక్కసారి లాస్ట్గా మాట్లాడాలని చెప్పాను. కానీ చెప్పు అని చాలాసార్లు అతన్ని బ్రతిమలాడాను. అర్జున్ ఒప్పుకోవటం లేదు, అతన్ని మర్చిపో, నీకే మంచిది అని నాకు చెప్పాడు. నన్ను అన్ని ప్రొఫైల్లో బ్లాక్ బ్లాక్ చేసేసాడు. అప్పటి నుండి మీరా కోసం ట్రై చేస్తూ ఉంటే ఇలా నిన్న మీ నుండి ఫోన్ వచ్చింది. కానీ మీరను కిడ్నాప్ చేస్తాడని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పడం ఆపుతుంది. భూమి చెప్పింది విని ముగ్గురు షాక్ అయిపోతారు. ఇప్పుడు అర్జున్ ఎక్కడున్నాడో నీకు తెలుసా అని అడుగుతాడు ప్రద్యు. భూమి లేదు అన్నట్టు తలూపి ఒక్క నిమిషం ఆలోచించి, అతని ఫ్రెండ్ నెంబర్ నా దగ్గర ఉంది, మేబీ అతన్ని పట్టుకుంటే ఏమన్నా క్లూ దొరకచ్చు, కానీ రామ్కి అర్జున్ అంటే పిచ్చి, అతను ఏమీ చెప్పకపోవచ్చు అని అంటుంది. ఆ మాట విన్న ప్రద్యుకి నీరసం వచ్చి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ తలపట్టు కూర్చుంటాడు. ప్రద్యు అవస్థను చూసిన భూమి, భయపడకండి, మీరకు ఏమీ కాదు, కాకపోతే ఇప్పుడు ఏం చేయాలో అది ఆలోచించాలి అని అంటుంది వర్ష భూమి. వర్ష, రఘు, ప్రద్యు ఆలోచిస్తూ ఉండగా ఒక పని చేద్దాం, అందరూ ఆతృతగా ఏంటి అని అంటారు. మేము ఎవరో రామ్కి తెలియదు కదా, సో అతన్ని బెదిరించి అడిగితే ఏమన్నా యూజ్ ఉంటుందా అన్నాడు ప్రద్యు. అసలు వర్కౌట్ అవ్వదు, రామ్ గురించి నాకు బాగా తెలుసు, చెప్పాను కదా ఆల్రెడీ వేస్ట్ అని. మరి ఎలా అంటుంది వర్ష. ఇలా చేస్తే మీరు రామ్కి కాల్ చేసి నార్మల్గా అర్జున్ ఎక్కడున్నాడో కలవాలి, ప్లీజ్ వన్ లాస్ట్ టైం అని మాటల్లో పెట్టండి. మా పెదనాన్న పోలీస్ డిపార్ట్మెంట్లోనే వర్క్ చేస్తున్నారు, నేను ఫోన్ ట్రాక్ చేయమని అడుగుతాను, అప్పుడు మనం ఈజీగా మీరా దగ్గరికి వెళ్ళొచ్చు అని అంటాడు రఘు. అందరికీ ఈ ప్లాన్ బాగా నచ్చుతుంది. కానీ భూమి కొంచెం అనుమానంగా మొహం పెట్టి, మీ ఐడియా బాగానే ఉంది కానీ ఇది వర్కౌట్ అవుతుందంటారా? ఎందుకంటే రామ్కి ఏమాత్రం అనుమానం వచ్చినా మనకి మిహిరా దొరకడం కష్టం అని అంటుంది. పర్లేదు, అలాంటిదేమీ జరగదు, మనం అందరం పక్కాగా అమలు చేస్తే పని జరిగిపోతుంది అని ప్రద్యు చెప్పడంతో భూమి కన్విన్స్ అవుతుంది. మరొక వైపు మిహిరా ఏడుస్తూ ఉండగా తలుపు చప్పుడు అవటంతో మళ్ళీ నిద్రపోతున్నట్టు నటిస్తుంది. అర్జున్ లోపలికి వచ్చి తన చేతిలోని ప్లేట్ని పక్కన పెట్టి మిహిరా ముందు చైర్ వేసుకుని కూర్చొని తదేకంగా చూస్తూ, నటించింది చాలు కానీ ఇంకా లే మిహిరా అని అంటాడు అర్జున్. మిహిరా మెల్లగా కళ్ళు తెరిచి లేచి కూర్చొని భయం భయంగా అర్జున్ వైపు చూస్తూ ఉంటుంది. అర్జున్ మిహిరా దగ్గరికి వస్తూ ఉంటాడు. మిహిరా భయంతో గుటకలు మింగుతూ దూరం జరుగుతూ ఉంటుంది. అర్జున్ నవ్వుతూ, ఎందుకు నన్ను చూసి అలా భయపడుతున్నావు, నేను నీ అర్జున్ని అని అంటాడు. మిహిరా అర్జున్ వైపు కోపంగా చూస్తూ, నువ్వు అర్జున్వే కానీ నా ఫ్రెండ్ అర్జున్వి కాదు అని అంటుంది. అర్జున్ తనని ఏమాత్రం లెక్క చేయకుండా, కూల్ బేబీ కూల్, ఎందుకంత ఎగ్జైట్ అవుతున్నావు చెప్పు, అసలు ఎందుకురా ఇదంతా చేశావు? నేను యూఎస్ వెళ్ళాక కూడా బాగానే ఉన్నావు కదరా, మరెందుకు ఇంత సడన్గా ఇలా ఇంత క్రూయల్గా మారావు? భూమితో హ్యాపీగా ఉన్నావు కదా, సడన్గా నేను అంత ఇంపార్టెంట్ ఎప్పుడయ్యాన్రా అని ఏడుస్తూ అంటుంది. అవునే మారాను, చాలా వైలెంట్ అయ్యాను, నీకోసమే, కేవలం నీకోసమే ఇదంతా. భూమిని నేను ప్రేమించాననుకున్నా కానీ నిజంగా ప్రేమించలేదు. నువ్వు యూఎస్ వెళ్ళిపోయాక మొదట్లో బాగానే ఉండేది, కానీ రాను రాను నిన్ను మిస్ అవటం మొదలుపెట్టాను. మేబీ ఇప్పటిదాకా కలిసి తిరిగే వాళ్ళం కదా, ఆ రకంగా మిస్ అవుతున్నానని అనిపించింది. కానీ రోజు రోజుకి నీ మీద ఉన్న ఫీలింగ్స్ ఎక్కువైపోతూ వచ్చాయి. నీతో మాట్లాడడం చేయకపోయినా నిన్నే ఎక్కువగా ఊహించుకుంటూ మాట్లాడుకుంటూ ఉండేవాణ్ణి. భూమిని కూడా ఎప్పుడు నీతోనే కంపేర్ చేసేవాణ్ణి. ఒకరోజు అనుకోకుండా మన కాలేజీకి వెళ్ళాను. అక్కడ ప్యూన్ని ప్యూన్ నీ ర్యాక్లో ఏవో ఉన్నాయని తీసుకోమని చెప్పాడు. నేను అప్పుడు నీ ర్యాక్ ఖాళీ చేద్దామని వెళ్ళాను. అప్పుడే నీ ర్యాక్లో డైరీ కనిపించింది. అది ఏంటా అని చెప్పి విప్పి చదవటం మొదలుపెట్టాను. దానిలో నువ్వు నేను కలిసి చేసిన పనులు, అల్లర్లు, నా మీద నువ్వు అలిగినప్పుడు నేను బుజ్జగించిన సందర్భాలు అన్నీ ఉన్నాయి. ఆ రోజు ఫేర్వెల్ పార్టీలో నువ్వు నాకు ప్రపోజ్ చేయాలని అనుకోవటం అన్నీ అన్నీ చూశాను. అప్పుడు అర్థమైంది నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని. కానీ ఎందుకు చెప్పలేదో తర్వాత అర్థమైంది. ఆ రోజు భూమిని చూసి నీ మనసులో మాట నాకు చెప్పలేదని అర్థమైంది. అందుకే ఇంకా లేట్ చేయకుండా నీ దగ్గరకు వచ్చాను. కానీ కానీ నేను అనుకున్నది ఊహించలేదు జరిగింది. నువ్వు వేరే అతనితో లవ్లో ఉన్నావు. ఎంతో ఆశగా నా ప్రేమ విషయం చెప్పి నేను సర్ప్రైజ్ చేయాలని అనుకున్నా. నేను నీ పక్కన వేరే మగాన్ని చూసి షాక్ అయ్యాను. అతన్ని నువ్వు పట్టుకుంటుంటే ఓర్చుకోలేకపోయేవాడిని. నువ్వు నా నుండి దూరంగా వెళుతుంటే నా నుండి ఎవరో ఏదో లాక్కే లాగేసుకుంటున్నట్టు అనిపించేసేది. అందుకే అప్పుడే ఫిక్స్ అయ్యాను, ఎలా అయినా నేను నా దారికి తెచ్చుకోవాలని. ఆ ప్రాసెస్లోనే నాకు ఆ ప్రద్యుగాడి వనమాలి అని తెలిసి మీ ఇద్దరిని విడగొడితే నువ్వు నాతో వస్తావనుకున్నా. కానీ నువ్వేం చేసావు? మళ్ళీ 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 వాడితోనే ఉండాలని ఫిక్స్ అయ్యావు. అందుకే ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఆ రోజు నీ తల మీద గాయం చేసి నువ్వు స్పృహ తప్పేలా చేసి నిన్ను ఇండియా తీసుకొచ్చాను. ఇప్పుడు ఇంకా రెండు రోజుల్లో మన పెళ్ళి. ఆ పెళ్ళి కూడా అయిపోతే మన ఇద్దరిని విడదీసే హక్కు ఇంకెవరికీ ఉండదు. నువ్వు పూర్తిగా నా సొంతం అయిపోతావు అని రాక్షసంగా నవ్వుతూ ఉంటాడు. మీరా అర్జున్ మాటలకి బిత్తరపోతుంది. ఒక్కసారిగా తనకు భయంతో పాటు అర్జున్ మీద కోపం కూడా వస్తుంది. అంతే, ఒక్కసారిగా అర్జున్ గట్టిగా చెంప మీద కొడుతుంది. మీరా కొట్టిన దెబ్బకు అర్జున్ కోపాన్ని పెంచుకుంటూ పెరిగిపోతుంది. కానీ కంట్రోల్ చేసుకుంటూ, ఏంటి కోపం వచ్చిందా? నువ్వు ఆ ప్రద్యుగాన్ని లవ్ చేస్తున్నావని తెలిసిన తర్వాత నాకు కూడా అలానే అనిపించింది అన్నాడు అర్జున్. మీరా కోపంగా, నీకేమన్నా పిచ్చా? నేను నిన్ను ప్రేమించింది ఒకప్పుడు, అది కేవలం అట్రాక్షన్ మాత్రమే. ఇప్పుడు నాకు ప్రద్యు తప్ప ఇంకెవరూ ఇష్టం లేదు. నీకు నేను నీకు సెట్ కాన్రా, నీకు భూమినే కరెక్ట్. తనని పెళ్లి చేసుకుంటేనే నువ్వు హ్యాపీగా ఉంటావు అని అంటుంది మిహిరా. అర్జున్ కోపంగా, నో, నేను నీతోనే నీతో ఉంటేనే హ్యాపీగా ఉంటాను. నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ, ప్రాణం. అయినా నాలో నేనిది వాడిలో ఉన్నదేంటి ఇంత అల్లాడిపోతున్నావు? ఏ వాడితో ప్రేమ ప్రేమనా లేక పక్క కూడా ఎక్ ఎక్కావా అని అడుగుతాడు. ఆ మాటకి మిహిరకు కోపం వచ్చి మళ్ళీ అతన్ని కొడుతుంది. ఇప్పటిదాకా నువ్వు నా ఫ్రెండ్ అన్న ఒకే ఒక్క రీజన్తో ఊరుకున్నాను, కానీ ఆ ఒక్క మాటతో నీ క్యారెక్టర్తో పాటు నీలో ఉన్న మనిషిని కూడా చంపేసుకున్నావు అని గట్టిగా అరుస్తూ, మర్యాదగా నన్ను వదిలిపెట్టు, అది నీకే మంచిది, లేకపోతే నా ప్రద్యు కనుక ఇక్కడికి వస్తే అతను ఏం చేస్తాడో కూడా తెలీదు అని వార్నింగ్ ఇస్తుంది. అర్జున్ ఆ మాటకి పట్టించుకోకుండా పైగా గట్టిగా నవ్వుతూ, చూడు డార్లింగ్, ఇది నా ఇల్లు, నా ప్లేస్. ఇక్కడికి ఒకళ్ళు రావాలన్నా వెళ్ళాలన్నా కూడా కష్టం. అలాంటి పగటి కలలు మానుకొని నేను చెప్పినట్టు ఉండు, బాగుంటుంది అని అంటూ ప్లేట్ తీసుకుని తన చేతిలో పెడుతూ, నా మీద కోపాన్ని అన్నం మీద చూపించకు, మళ్ళీ రేపు మన పెళ్లి ఫొటోస్లో బాగా కనిపించాలి కదా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మీరా కోపంగా ప్లేట్ పక్కన పడేసి చేతుల్లో మొహం దాచుకుని ఏడుస్తూ ఉంటుంది. మీరా రూమ్ నుండి బయటకు వచ్చిన అర్జున్ ఎదురుగా ఉన్న రామ్ని చూస్తూ ఏంటి అన్నాడు. ఏమంటుంది? ఏముంది, మనసు మార్చుకోను, వాడు వచ్చి కాపాడతాడు అని ఎదురు చూస్తూ ఉంటుందట. ఎలా అయినా పెళ్ళి రేపే జరిగిపోవాలి, లేట్ చేయకూడదు అని అంటూ తన ఫోన్ని చూస్తూ పెళ్ళికి కావాల్సిన లిస్టు మొత్తం తీసుకో, ఒక పంతుల్ని మాట్లాడు, ఎలా అయినా రేపు పెళ్ళి ఆగకూడదు అని అంటూ ఉండగా రామ్ మొబైల్ రింగ్ అవుతుంది. రామ్ తీసి చూ చూస్తే భూమి కాలింగ్ అని ఉంటుంది. రామ్ ఫోన్ అర్జున్కి చూపించి, చూసావు కదరా, ఇంకా నీ మీద హోప్స్ పెట్టుకుంటుంది, ఒకసారి మాట్లాడు అని అంటాడు. అర్జున్ అదొక రకంగా మొహం పెట్టి అదేదో నువ్వే డీల్ చేయి అని అనటంతో రామ్ కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో రామ్, చెప్పు భూమి. అది అది అర్జున్ ఉన్నాడా? ఒకసారి తనతో మాట్లాడాలి ప్లీజ్. లేదు భూమి, తను ఎవరిని కలవటానికి ఇష్టపడడం లేదు, తన్ని మర్చిపో ప్లీజ్ అంటాడు రామ్. భూమి ఏడుస్తూ ప్లీజ్ రామ్, ఒకే ఒక్కసారి ప్లీజ్ అంటుంది. అర్థం చేసుకో భూమి, బెటర్ ఈ మ్యాటర్ మర్చిపోతే అని చెబుతూ ఉండగా అర్జున్ రామ్ ఫోన్ తీసుకుని కాల్ కట్ చేస్తాడు. ఏంట్రా అలా కట్ చేశావు? చెప్పాగా ఈ పెళ్ళి అయ్యేదాకా ఎవరిని నమ్మద్దని అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. మరొక వైపు ఛా కాల్ కట్ చేస్తాడు. లొకేషన్ ట్రేస్ అయిందా అని అడిగింది భూమి. హా, మా పెదనాన్నగారి కాల్ కోసం వెయిట్ చేస్తున్నా అని అంటాడు రఘు. కొంచెం సేపటికి అతని మొబైల్ రింగ్ అవటంతో ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడి కాల్ కట్ చేస్తాడు. రఘు ఏం చెప్తాడా అని అందరూ కుతూహలంగా తన వైపే చూస్తూ ఉంటారు. ప్రద్యు టెన్షన్తో గోలు కొరుకుతూ రఘు సమాధానం కోసం చూస్తూ ఉంటాడు. ఇంతకు మీరా ఎక్కడుందో ప్రద్యు వాళ్ళకి తెలిసిందా? వాళ్ళ పెదనాన్న ఏం చెప్పుంటాడు? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.